అందరికీ నమస్తే అండి. Welcome to ATHMEEYA GODAVARI. మన ఆత్మీయ గోదావరి పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలంలో ఉన్నామండి. మహిళలకి ఎంతో ఇష్టమైన చీరలు అనే కాన్సెప్ట్ మన ఆత్మీయ గోదావరిలో తీసుకొచ్చాం కదండి. మీ అందరికీ కూడా తక్కువ ధరలో అందమైన చీరలు అందించాలనే ఉద్దేశంతోనే మన ఆత్మీయ గోదావరి పెనుమంట్ర అనే గ్రామంకి వచ్చింది. ఇక్కడ వెంకటలక్ష్మి గారు వారి ఇంట్లోనే హోల్సేల్ గా సారీస్ ని అమ్ముతున్నారు. ఇవి ఆన్లైన్ సర్వీస్ కూడా ఉందండి. ఈ చీరలు మన చుట్టుపక్కల ఎక్కడా కూడా ఉండవు. ఇలాంటి డిజైన్స్ అయితే మీకు ఎక్కడా దొరకవు. ఫస్ట్ సారీస్ చూసి వీటి డీటెయిల్స్ అన్ని కూడా మనం సత్య గారిని అడిగి తెలుసుకుందాం. మనతో వెంకటలక్ష్మి గారు కుమార్తె సత్య గారు ఉన్నారండి. వారిని అడిగి అసలు ఈ బిజినెస్ ఎలా స్టార్ట్ చేశారు, వీటి డీటెయిల్స్ అన్ని తెలుసుకుందాం. నమస్తే సత్య గారు.
నమస్తే అండి.
ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నానండి.
అసలు ఇలాంటి మారుమూల గ్రామంలో ఇలా సారీస్ హోల్సేల్ గా స్టార్ట్ చేయాలన్న ఆలోచన ఎలా వచ్చిందండి?
మేము తీసుకొచ్చే ఫ్యాబ్రిక్ అయితే బిన్నీ జార్జెట్ అండి. ఇది ఇక్కడ ఎవరు కూడా సేల్ చేయరు, చేయలేరు కూడా. ఏంటంటే వీటి ప్రింటింగ్స్ ఇంకా అన్ని కూడా మ్యానుఫ్యాక్చరింగ్ అంతా కూడా ఎలా ఉంటదంటే ఒక ప్లేన్ క్లాత్ మీద ప్రింట్స్ అనేవి ఓన్ గా వేస్తారండి ఇవి. అదేంటంటే అండి, ఒక 10 శారీస్ లో అట్లీస్ట్ ఒక 2-3 శారీస్ అన్నా సరే డ్యామేజ్ అనేవి అలా ఉంటా ఉంటాయి. కాబట్టి ఏంటంటే అందరూ కూడా దీన్ని హ్యాండిల్ చేయలేరు. కానీ మేము వాడే శారీస్ అయితే నేనేంటి మా మదర్ ఏంటి వాడే శారీస్ మాక్సిమం అన్ని కూడా ఇవే వాడతామండి. మేము కట్టుకుంటుంటే ప్రతి వాళ్ళు కూడా మీ శారీస్ చాలా బాగున్నాయి, ఎక్కడ తీసుకున్నారు ఏంటి అని అందరూ కూడా మనల్ని అడుగుతున్నారు. సరే ఇదేదో బాగానే ఉంది కదా, సో మనం కట్టుకోవడంతో పాటు వాళ్ళకు కూడా తీసుకొచ్చి ఇస్తే వాళ్ళు కూడా ఏదో ఆనందంగా కట్టుకుంటారు కదా అన్న టైప్ లో కొన్ని తీసుకొచ్చి మాకు కావాల్సిన వాళ్ళందరికీ ఇచ్చుకున్నామండి. వాళ్ళ దగ్గర నుంచి నాకు చాలా మంచి కాంప్లిమెంట్స్ వచ్చినాయి. సరే మన ఊర్లో అందరికీ ఇస్తే ఎలా ఇంకా బాగుంటది కదా అని చెప్పి ఇంకా మొత్తాన్ని తెప్పించడం అనేది జరిగిందండి. అలా మేము స్టార్ట్ చేసాం అన్నమాట.
ఎన్ని ఇయర్స్ నుంచి?
మా మమ్మీ అయితే అండి మా చిన్నప్పటి నుంచి కూడా ఆవిడ బిజినెస్ మైండ్ సెట్ అండి. అంటే మా డాడీ అంటే కొంచెం ఆయన అంత జనాల్లోకి వెళ్ళి బాగా మాట్లాడడం, నెక్స్ట్ ఆయనకి అలాంటి కాన్సెప్ట్స్ ఏం తెలియదు, అసలు ఏం తెలియదు అండి ఆయనకి. ఆయన మా మమ్మీ చిన్నప్పటి నుంచి కూడా పెంచడం ఏంటి అన్ని మా మమ్మీయే చూసుకునేవారు, బాధ్యతలన్నీ ఆవిడే చూసుకున్నారు. కాబట్టి ఏంటంటే ఆమెని చూసే నేను ఇంకా ఇలా బిజినెస్ అనేది చెయ్యాలి, ఈ శారీస్ తెప్పిస్తే ఇంకా బాగుంటది అని గట్టా అలా కొంచెం కొంచెం తీసుకొచ్చేవారండి మా మమ్మీ.
మహిళలు సాధికారిత సాధించుకోవాలి అనే దానికి ఉదాహరణ అండి.
మా మమ్మీ అండి. ఆ విషయంలో అయితే ఇంకా చెప్పక్కర్లేదండి అసలు. అదండి.
ఇంకొక చోటుకెళ్ళి మనం ఏమి ఉద్యోగం చేయక్కర్లేదు, సొంతంగా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసుకున్నారు మీ అమ్మగారు.
అవునండి. మా మమ్మీకి కూడా ఎవరు సపోర్ట్ ఎవరు లేరండి. ఆవిడ ఓన్ గా ఆవిడే థింక్ చేసుకుని ఆవిడకి ఆవిడే చేసుకున్నారండి. ఏంటంటే మెయిన్ ఆవిడ మంచితనం, ఈ చుట్టుపక్కల ఆవిడకు ఉండే గౌరవం మెయిన్, అదే మాకు పెట్టుబడి మెయిన్ అదండి.
అంతే.
మా మదర్ అండి, ఈవిడే వెంకటలక్ష్మి గారు.
నమస్తే అండి.
నమస్తే అండి.
మీరు చాలా మందికి ఇన్స్పిరేషనల్ అండి. ఎందుకంటే మహిళ తన సొంత తన కాళ్ళ మీద తను నిలబడాలి, వేరే ఎక్కడ ఉద్యోగం చేయక్కర్లేదు, సొంత ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసుకున్నారు మీరు.
అవునండి. ఇప్పుడు మనం ఖాళీగా కూర్చుంటే ఆళ్ళ కబుర్లు, ఈళ్ళ కబుర్లు చెప్పుకునే కన్నా ఇదే బెటర్ కదండీ మనకి.
అవునండి.
దీనివల్ల మనకు ఉపయోగం ఉంది. నలుగురిలో గౌరవం కూడా ఉంటదన్నట్టు ఇలా
అవునండి. నిజంగా చాలా మంచి పని అండి. ఆడవాళ్ళకి చాలా ఇష్టమైనవి చీరలు కదండి. మీరు దీన్నే మీ ఏమంటారు వ్యాపారంగా ఎంచుకుంటాం చాలా.
అవునండి. అవును. అవునండి. చాలా మంది ఫోనులు చూసి అయి కావాలి, ఇయి కావాలని
ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది కదండి.
ఆ! ఉందండి.
ఇస్తానండి.
చీరలు మాకు చూపించాలి.
తప్పకుండా శ్రీదేవి గారు చూడండి.
చూపించండి.
ఇది వచ్చేసి బిన్నీ జూట్ అండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటదండి. చిన్న వాళ్ళకి పెద్ద వాళ్ళకి కూడా బాడీ కంఫర్ట్ గా ఉంటదండి. ఇది వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. శారీ అంటే ఇలా వస్తుందండి.
చూడడానికి చాలా మెత్తగా కంఫర్ట్ గా లైట్ వెయిట్ గా ఉంది. చాలా లైట్ వెయిట్ ఉంది.
చాలా లైట్ వెయిట్ ఉంటదండి. ఇవన్నీ కూడా వాషబుల్ అండి. మనం షాంపూ వాష్ చేసుకుని ఆరబెట్టుకోవచ్చు. రోలింగ్ గట్రా అలా ఏం లేదండి. నెక్స్ట్ ఇది వచ్చి పళ్ళు అండి. చాలా బాగుంటదండి, స్పెషల్ గా ఉంటది పళ్ళు.
ఏ ఏజ్ వాళ్ళన్నా కూడా కట్టుకోవచ్చు అండి.
కట్టుకోవచ్చండి.
ఒకసారి ఓపెన్ చేయొచ్చా?
చేయండి, నో ప్రాబ్లం, ఓపెన్ చేయండి శ్రీదేవి గారు. ఇది వచ్చి పళ్ళు అండి.
ఇది పళ్ళు అండి. ఇది ఈ సారీస్ ఏ ఏజ్ వాళ్ళన్నా కట్టుకోవచ్చు.
అవునండి.
చీరలు కట్టుకుంటానికి కంఫర్ట్ గా లేదు, బరువు మేము మొయ్యలేము అనుకునే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు ఈ టైప్ ఆఫ్ సారీస్ కి చక్కగా ప్రిఫర్ చేయొచ్చు.
ఇది కట్టుకోగానే మంచి రిచ్ లుక్ ఉంటే అయితే ఉంటదండి.
ఉంటుందండి.
అవునండి, చాలా బాగుంటది.
ప్లస్ సారీస్ కూడా చక్కగా కట్టుకుని హ్యాపీగా ఎంతసేపు అన్నా ఉండొచ్చు అండి ఈ టైప్ ఆఫ్
అవునండి, అవును. నెక్స్ట్ మీకు ఇంకోటి చూపిస్తాను బ్లౌజ్.
బ్లౌజ్. ఉన్నాయా అండి?
ఆ కలర్స్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయండి. ఆల్ కలర్స్ ఉన్నాయండి. ఆ సెట్కి వచ్చి 10 కలర్స్ వస్తాయండి.
ఆహా.
నెక్స్ట్ ఇదండి. ఇది వచ్చేసి జూట్లోనే ఖాదీ జూట్ అండి. క్లాత్ చూసారా, కొంచెం పట్టు మిక్స్ అయ్యి వస్తుందండి.
షైన్ ఉంది, ప్లస్ బాగుందండి.
అవునండి,
దీనికి ఏం బుటీస్ వచ్చాయి, కిందేమో ఎలిఫెంట్ డిజైన్ వచ్చిందండి.
అవునండి. కిందేమో మొత్తం
బార్డర్ అయితే పింక్ ఇచ్చారు.
అవునండి. నెక్స్ట్ దీని పళ్ళు వచ్చేసి
బ్లౌజ్ చాలా బాగా వచ్చిందండి.
బ్లౌజ్ కూడా బాగా వస్తుందండి. ఇవన్నీ కూడా సొంతంగా తయారు చేసిన చీరలు అనమాట అండి. చాలా బాగుంటుంది. ఇదేమో పళ్ళు అండి, పింక్ కాంట్రాస్ట్ పెట్టాడు.
చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది.
ఇదేమో బ్లౌజ్ అండి.
బ్లౌజ్ అయితే చాలా నీట్ గా ఇచ్చారు.
అవునండి.
ఇందులో కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయండి?
10 కలర్స్ ఉన్నాయండి. 10 కలర్స్ మన దగ్గర ఉన్నాయండి. కలర్స్ కూడా చూపించమంటారా శ్రీదేవి గారు మీకు? ఇదిగోండి, ఇది ఒక కలర్, వైట్ అండ్ పింక్ అండి. red and green అండి.
White and pink combination
గ్రీన్ అండ్ బ్లూ అండి. ఇలా అండి. దీనిలోనే మళ్ళీ కొంచెం డిజైన్ మారుతుందండి. ఫ్యాబ్రిక్ అంతా సేమ్ అండి. గ్రీన్ అండ్ బ్లూ అండి.
బాగుందండి సార్.
చాలా బాగుంటుందండి శారీ.
దీనికి బాతులు ఇచ్చాడు కదండి, మొత్తం డిజైన్ అంతా అది వచ్చింది.
అవునండి.
బోర్డర్, టెంపుల్ బోర్డర్,
ఇది కూడా ఖాదీ జూట్ అండి. చాలా బాగుంటుందండి శారీ. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి.
బ్లౌజ్ కాంబినేషన్ చాలా బాగున్నాయండి.
బాగున్నాయండి, thank you అండి. సేమ్ ఇదే పళ్ళు కూడా వస్తుందండి.
పళ్ళు ఏది మొత్తం ఈ పక్క లేకుండా
చాలా బాగుంది శ్రీదేవి గారు మీకు శారీ.
చీరలు చూసే కంటే కూడా కట్టుకుంటే బాగున్నాయండి. అంటే చాలా లైట్ వెయిట్ గా ఉన్నాయి. ఎలాంటి వాళ్ళన్నా కూడా హ్యాపీగా క్యారీ చేయొచ్చు చీరలు. ఎంత టైం అన్నా కూడా చక్కగా ఉంచుకోవచ్చు కదండి. చాలా లైట్ వెయిట్ గా ఉన్నాయి.
అవునండి, అవునండి.
కట్టుకుని మంచి లుక్ ఉంటుందండి శారీస్.
దీని నుంచి ఈ క్లాత్ మెయిన్ ఏంటంటే దీని ప్రత్యేకత ఏంటంటే దీని నుంచి బాడీకి ఎయిర్ వస్తుందండి లోపల. మనకి ఏంటంటే కొంచెం చూసారా శారీ అంతా కూడా ఎలా ఉందో, ఫుల్ ఖాదీ అండి.
అవునండి. అవునండి.
చాలా బాగుంటుందండి శారీ.
వేసవకాలం కూడా హాయిగా కట్టుకోవచ్చు.
పాడవడం అలా ఏమీ ఉండదండి. దీన్ని ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు మనం.
చాలా బాగున్నాయండి.
షిబోరి అండ్ జూట్ అండి.
ఇందులో వేరే మెటీరియల్ అండి ఇది.
అవునండి, అవునండి, అవును. పైన ఇలా బాందిని స్టైల్ వస్తుందండి. కింద వచ్చేసి ఇలా టెంపుల్ డిజైన్ వస్తుందండి శారీ అంతా కూడా
బాగుందండి.
అండి.
ప్రతిదీ కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయండి. మీరు ఓన్ గా సెలెక్ట్ చేసి తీసుకొస్తున్నట్టున్నారు మీ చాయిస్ తో.
అవునండి, అవును. అంటే ఇక్కడ వాళ్ళందరూ కూడా ఏ రకంగా ఇష్టపడతారు, ఎలాంటివి కట్టుకుంటారు, ఎలాంటివి అయితే లైక్ చేస్తారు కలర్స్ అని చెప్పి అలా చూసి చూస్ చేసుకుని తీసుకొస్తున్నానండి. ఇది వచ్చి బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి పళ్ళు అండి.
పళ్ళు చక్కగా మంచి మంచి ఫంక్షన్స్ కట్టుకుని వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోవచ్చు. మెయిన్ వీటిని ఎక్కువ రాజులు ఎక్కువ ఇష్టపడతారండి శారీస్. వీటి పేరు కూడా రాజుల శారీస్.
<chuckles> సత్య గారి చీర చాలా బాగుంది కదా. అసలు సుమారుగా ఎంత ఉంటుంది అంటే దీని కాస్ట్?
దీని కాస్ట్ అండి 1600 అండి.
1600.
అవునండి,
నిజంగా వర్తేనండి. చాలా మంచి మెటీరియల్ ఇది. బయట షాపుల్లో కొన్నా కూడా చాలా కాస్ట్ ఉంటున్నాయండి.
అవునండి. ఉంటుందండి. వాళ్ళు ఏంటంటే వాళ్ళు మెయింటెనెన్స్ చేసుకుంటారు, ఇంకా ఏంటంటే షాప్ రెంట్స్ వేసుకుంటారు, కరెంట్ ఛార్జీలు, ఏసీలు ఉంటాయి, అన్ని ఛార్జీలు అన్నీ వేస్తారు ఉంటాయి కదండి వాళ్ళకి పాపం.
అవునండి.
సో మాకు ఇంకా అలాంటి ప్రాబ్లం ఏం లేదండి. మాది ఓన్ హౌస్ అండి, అందుకు కాబట్టి నేను తక్కువకి ఇస్తానండి. అండి
ఇంక మిగిలిన ఛార్జెస్ కస్టమర్ మీద పడవండి.
పడవండి, ఎటువంటివి పడవ.
జూట్ అండి ఇది. ఖాదీ జూట్లోనే ఇది ఒక ఫ్యాబ్రిక్ అండి.
బాగుందండి ఇది.
చాలా బాగుంటుందండి శారీ. దీని మీద చూసారా లైన్స్ చూసారా ఎలా ఉన్నాయో, డిఫరెంట్ గా కనిపిస్తుందండి.
అవునండి, సెల్ఫ్ ఏమంటారు వర్క్,
అవునండి అవునండి అవును. బాగా హెవీగా నచ్చని వాళ్ళకి సింపుల్సిటీగా ఉంటుందండి శారీ, రిచ్ లుక్ ఉంటుందండి.
చాలా రిచ్ లుక్ ఉంటుంది. కాంబినేషన్స్ చూడండి, అన్నిటికీ కాంబినేషన్ చాలా బాగా వచ్చింది.
సేమ్ ఇదే పళ్ళు కూడా వస్తుందండి. పళ్ళు కూడా ఇదే కలర్ కాంబినేషన్ వస్తుందండి.
లోపల
ఒకసారి మీకు చూపిస్తానండి చూడండి. దీనిలో మనకి ఫుల్ సెట్ అవైలబుల్గా ఉందండి.
అన్ని కలర్స్ ఉన్నాయండి.
అన్ని కలర్స్ ఉన్నాయండి. 10 కలర్స్ ఉన్నాయండి దీనిలో.
లోపల పళ్ళు ఇదండి.
పళ్ళు ఇదండి. ప్రతిదీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఉంటాయండి.
బర్డ్స్ వచ్చాయి దీనికి, దీని డిజైన్ అంతా కూడా
అవునండి అవునండి అవును.
చాలా లైట్ వెయిట్ ఉంది, చాలా బాగున్నాయండి సారీస్ అన్ని కూడా.
మెయిన్ ప్రతి వాళ్ళకి కూడా, చిన్న వాళ్ళకి ఏంటి పెద్ద వాళ్ళకి ఏంటి, బాడీకి కంఫర్ట్గా ఉంటాయండి శారీస్.
క్వాలిటీ అయితే 100% నమ్మొచ్చండి. ఎందుకంటే మేము చూస్తున్నాం కదా, అంటే మీకు మొబైల్ మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు, కానీ డైరెక్ట్గా మేము చూస్తున్నాం కాబట్టి చాలా హెవీ క్వాలిటీ సారీ.
ఒకటండి చాలా బాగా ఇది చాలా బాగా వెళ్ళినాయండి. ఖాదీ జార్జెట్లోనే ఇది ఒక స్టైల్ అండి. పికాక్స్ మాట అండి. మొత్తం శారీ అంతా కాంబినేషన్ ఇదే ఇదే వస్తుందండి. కింద ఈ కాంబినేషన్ ఒకటే మారుతుంది.
సింపుల్గా కింద బార్డర్ అయితే సింపుల్గా కలర్.
ఇది ఇందులోనే ఇదే కలర్స్ మారుతుందండి. శారీ అంతా ఇలానే ఉంటుంది. ఇది కూడా అంతేనండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లేన్ ఇస్తాడు, పళ్ళు కూడా ప్లేన్ ఇస్తాడండి. చాలా బాగుంటుందండి శారీ.
చాలా బాగుందండి సారీ అయితే. ఏదన్నా కూడా ఈ సారీని చూసి ఏజ్ నిర్ణయించక్కర్లే, ఏ ఏజ్ వాళ్ళన్నా కూడా సారీస్ కట్టచ్చు.
<laughs> కట్టుకోవచ్చండి.
అంటే ఇన్నిసార్లు చెప్తున్నానని ఏమనుకోకండి, కొన్ని సారీస్ చూసి ఇది ఏజ్ వాళ్ళే కట్టుకోవాలి అని సారీని డిసైడ్ చేసేస్తారు కదా. ఇక్కడ ఉన్న సారీస్ ఏవి కూడా ఏజ్ బట్టి కట్టుకుని ఏం కాదు, ఏ ఏజ్ వాళ్ళన్నా కట్టుకోవచ్చు.
ఇది చూడండి,
బాగుందండి ఇది.
చాలా బాగుంటుందండి. ఇది షిబోరి అండి.
ఫ్యాబ్రిక్ అండి ఇది కూడా మంచిగా గాలి వస్తుంది, కంఫర్ట్గా.
షిబోరి అవునండి. ఇదేం బ్లౌజ్ పీస్ అండి. శారీ అంతా ఇలా వస్తుందండి. పళ్ళు వచ్చేసండి ఇలా చిట్టి కలర్లో వస్తుంది.
చాలా బాగుంది.
చాలా బాగుంటుంది.
ప్రింటింగ్ కదా అండి, దీని మీద వాళ్ళు ప్రింటింగ్ చేసింది.
చేసిందండి. అవునండి. ఈ చేసే కొద్ది కూడా మనకి కలర్ షేడ్ అవడాలు అలా ఉండవండి.
షైన్ వస్తాయండి.
షైనింగ్ చాలా బాగుంటుందండి. ఇది జార్జెట్లోనేనండి, ఇంకొంచెం మెటీరియల్ మారుతుంది చూడండి.
ఇది బ్లౌజ్ పీస్ చూడండి,
బాగుందండి ఇది.
చాలా బాగా ఇచ్చాడండి. ఇది కూడా
బ్లౌజ్ చాలా నీట్ గా చిన్న చిన్న బుటీస్ తో ఇచ్చారు.
అవునండి.
మొత్తం సారీ మొత్తం ఏమంటారు లోటస్ అండ్ ఆవులు వచ్చింది కదండి, ఆవులు డిజైన్ బాగుందండి ఈ సారీ కూడా.
అవునండి, అవునండి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి మన దగ్గర. బ్లూ are pink ఉన్నాయండి. ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. జార్జెట్లోనే ఇది ఒక టైప్ అండి. బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుందండి. చాలా సాఫ్ట్ గా ఉంటుంది, టిష్యూ పేపర్ లా ఉంటుందండి ఈ శారీ అయితే, చాలా బాగుంటుందండి.
చాలా సాఫ్ట్ గా ఉందండి. అవును, కాంబినేషన్స్ కూడా బాగున్నాయండి. దేనికి అసలు వంక పెట్టే కాంబినేషన్స్ కాదు, అన్ని చాలా ఎవర్ గ్రీన్.
అవునండి. దీనిలో కూడా 10 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. మెయిన్ ఇప్పుడు ఇందులో మంగళ స్నానాలకు ప్రతి వాళ్ళు కూడా ఎల్లో శారీస్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారండి. నా దగ్గర ప్రతి సెట్ లోని కూడా ఎల్లో కలర్ శారీ అనేది కన్ఫర్మ్ గా ఉందండి. ఎవరు మన ప్రేక్షకులకు ఎవరికైనా సరే ఎల్లో కలర్ శారీ కావాలంటే నన్ను కాంటాక్ట్ చేయండి తప్పనిసరిగా.
డిజైన్ బట్టి మంచి మంచి అన్నిట్లోనూ కూడా ఇలా ఉంది కదండి.
అవునండి, అవును. ఇది ఒకటండి, ఇప్పుడు ట్రెండ్ అండి ఇది బాగా. జార్జెట్ అండి, శారీ అంతా జార్జెట్. కానీ ఏంటంటే ఇంకొంచెం బాగా రిచ్గా కనిపించాలి అలా అన్న వాళ్ళకి ఇలా అనమాట అండి.
బాగుందండి. బార్డర్ హెవీగా నీట్ గా ఇచ్చారు,
అవునండి. ఇది వచ్చేసి పళ్ళు అండి.
రిచ్ బార్డర్ ఇచ్చారు.
ఇది బ్లౌజ్ కూడా ఇలానే వస్తుంది, బాగుంటుందండి sari.
Same colour combination.
Open చేద్దామండి ఒకటి. ఇంకోండి బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ అండి, ఇది వచ్చి బ్లౌజ్ అండి. ఇంకోండి పళ్ళు, ఆరెంజ్ పళ్ళు అండి.
ఇది పళ్ళు అండి.
అవునండి. శారీ అంతా ఇలానే వస్తుందండి.
బాగుందండి ఇది. అన్ని లైట్ వెయిటే,
అన్నీ మొత్తం లైట్ వెయిట్ అండి. ఇప్పుడు ఎవరు కూడా బాగా వెయిట్గా ఉన్న శారీస్ ఎవరు కట్టుకోవట్లేదండి.
వెయిట్ కట్టట్లేదండి. చూసారు కదండి ఇప్పటి వరకు సారీస్లు ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయో అన్నీ కూడా మన సత్య గారు చాలా ప్రేమతో చూపించారు. సత్య గారు ఇంత మంచి సారీస్ మాతో పంచుకున్నందుకు ధన్యవాదములండి.
మీకు కూడానండి.
ఇంకా ఇంకా ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషనల్ వీడియోస్ మీకు అందించాలని ATHMEEYA GODAVARI మీ ముందుకు వస్తుంది. మమ్మల్ని మీరు ఆదరిస్తూ ఉండాలి. ఆదరించాలంటే ATHMEEYA GODAVARIని సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి. అండ్ మీకు ఎలాంటి వీడియోస్ కావాలో అవన్నీ కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఇక్కడ చూపించిన సారీస్ అన్ని కూడా కావాలంటే కనుక కింద డిస్ప్లేలో నెంబర్ ఇస్తాము. ఆ నెంబర్ని కాంటాక్ట్ అయితే కనుక మీకు సత్య గారు మీకు నచ్చిన సర్వీస్లో పంపిస్తారు.
కొరియర్ సారీస్ని చాలా thanks Sridevi గారు. మీరు మీ టైం అంతా కూడా మా గురించి కేటాయించి మా షాప్ దగ్గరికి వచ్చి మీరు అన్నీ కూడా చూసి ప్రేక్షకులకు పరిచయం చేసినందుకు ధన్యవాదాలండి.
Thank you.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.